రాజు, పైన టాప్ ఇన్సులేటరు పగిలిపోయినట్టున్నది అగో, ఫాల్ట్ ఇదే. ఇది క్లియర్ చేసేస్తే అయిపోతుంది, మనం ఇన్సులేటర్ మార్చుకుందాం. హేమంత్
సార్, అది మల్కపేట దొరికిందా సార్?
దొరికింది, ఇక్కడ లొకేషన్లో ఉన్నాం మేము.
ఓకే ఓకే. ఏ సార్కి మొబైల్ యాప్లో అప్రూవల్కి పెట్టండి సార్. సార్ అప్రూవల్ ఇవ్వగానే నేను మల్కపేట ఫీడర్ LC ఇస్తా.
ఇప్పుడు ఆన్లైన్ విధానంలో LC ఎలా తీసుకోవాలన్నది స్క్రీన్ మీద చూపెడతాను, చూసే ప్రయత్నం చేస్తాను. ఎంప్లాయ్ యాప్ క్లిక్ చేయాలి. ఎంప్లాయ్ యాప్లో లైన్ రిలేటెడ్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. క్రియేట్ LC అనే ఆప్షన్ వస్తుంది. లైన్ రిలేటెడ్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత అందులో సెక్షన్ పేరు వస్తుంది, ఫీడర్ పేరు వస్తుంది, ఎక్స్పెక్టెడ్ స్టార్ట్ డేట్ టైం అని క్లారిటీగా ఆప్షన్స్ వస్తున్నాయి. ఇందులో మనం టైము, రిక్వైర్మెంట్ ఎంతసేపు పడుతుందని చెప్పి కూడా మనం ఇందులో నమోదు చేయాలి. స్క్రీన్లో అవపడుతుంది. ఓకే, ఈ పర్మిషను రిక్వెస్ట్ ఏఈ గారికి పంపించడం జరుగుతుంది ఆన్లైన్లో. దీన్ని ఏఈ గారు కూడా ఆన్లైన్లో చూసి మనకు పర్మిషన్ ఇస్తారు. కొద్దిసేపట్లోనే మనకు ఆపరేటర్ నుంచి మళ్ళీ ఫోన్ కాల్ వస్తుంది. సార్ నమస్కారం సార్.
నమస్తే బాలు.
హనుమంతపూర్ సబ్స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది సార్, మల్కపేట ఫీడర్లో బ్రేక్ డౌన్ అయిందని.
ఓకే.
మేము లైన్లో ట్రేస్ అవుట్ చేసి ప్రాబ్లం దొరకబట్టాం సార్, ఇన్సులేటర్ పోయింది. మీరు ఆన్లైన్లో అనుమతి ఇచ్చినచ్చు ఆపరేటరు ఆన్లైన్లో మాత్రమే అనుమతి కావాలని చెప్పారు సార్. మీరు ఆన్లైన్లో అనుమతి ఇస్తే మేము LC తీసుకొని సేఫ్టీ ప్రకారం నిబంధనలు పాటించి యాప్ ద్వారా మీకు రిక్వెస్ట్ పెడుతున్నాను సార్. మీరు అనుమతి పంపండి సార్.
ఓకే, మొబైల్ యాప్ ద్వారా నేను LC approve ఇస్తా. ఒక నిమిషం లైన్లో ఉండండి. బాలు, మొబైల్ యాప్లో అప్రూవ్ ఇచ్చినాను, చూసి మన ప్రికాషన్ మెజర్మెంట్ తీసుకొని పని చేయండి.
Thank you sir.
Hello sir.
Hanumanthapur sub station.
MPT 8 number R/4 pole పైన ఇన్సులేటర్ పోయినట్టు మనకు ఫైండ్ అవుట్ అయింది, ప్రాబ్లం ట్రేస్ అవుట్ అయింది.
చెప్పండి sir.
ఈ Insulator మార్వడానికి ఏఈ గారిని ఆన్లైన్ ద్వారా పర్మిషన్ అడిగాను.
Okay sir. Sir okay sir.
ఆ పర్మిషన్ మీకు వచ్చి ఉంటుంది. మీరు అది చూసుకొని మీరు ఆన్లైన్లో నాకు అప్రూవ్ చేసి LC క్లియర్గా ఎర్త్ రాడ్ పెట్టేసి 3 ఫేజ్లకు RYBకి క్లారిటీగా సబ్స్టేషన్ పక్క బయట పక్కన ఉన్న ఎర్త్ పైపుకు లింక్ చేసిన వైర్కు కనెక్షన్ ఇచ్చి క్లారిటీగా LC clear board పెట్టేసి నాకు LC ఇచ్చినచో నేను ఇన్సులేటర్ మార్పియగలను.
Okay sir.
Okay okay.
తొందరగా తొందరగా చేసి ఇవ్వండి. నాకు అప్రూవ్డ్ ఆన్లైన్లో నేను చూసుకొని నీకు అప్లోడ్ చేయగలను.
లైన్లో ఉండండి సార్, లైన్లో ఉండండి, చూస్తున్నా యాప్లో.
ఇన్సులేటరు పైన పగిలింది, phone వస్తుంది.
Incoming voice call from Srikanth 2.
హేమంత్.
ఇచ్చింది సార్, అయ్య గారు ఇచ్చారు. ఓకే, మీరు లొకేషన్లో ఉన్నారు కదా సార్. ఓకే సార్, వచ్చింది, LC పెడుతున్నా మరి. సార్ మల్కపేట LC okay అయింది సార్. లైన్లకు 3 ఎర్తింగ్, 3 ఎర్త్ రాడ్లు వేసాను.
ఓకే, RYB 3 ఫేజులు బయట.
మూడు ఫేస్లకి 3 వైర్లు వేసాను సార్.
ఫోటో యాప్లో అప్లోడ్ చేస్తున్నా. అలాగే మన బయట ఉన్న ఎర్త్ రాడ్కే ఎర్తింగ్ పెట్టాను. మీరు అక్కడ ప్రాపర్గా ఎర్తింగ్ చేసుకొని లైన్ ఎక్కొచ్చు. Malkapet feeder LC okay, line clear board కూడా పెట్టాను.
Very good. Okay okay. నేను కూడా యాప్లో సరి చూసుకొని మేము లోకల్ ఎర్త్ చేసుకొని ఇన్సులేటర్ మార్చేసేసి లైన్ క్లియర్ చేసి LC clear చేసేస్తాను తొందరగానే.
Okay sir.
Thank you.
Thank you sir.
AE గారి దగ్గర పర్మిషన్ తీసుకున్నా, ఆపరేటర్తో మాట్లాడినా, ఆన్లైన్ యాప్ ద్వారా నమోదు కంప్లీట్గా సేఫ్టీ ప్రికాషన్ తోటి LC తీసుకున్నా. వాళ్ళు కూడా మనకు ఎర్త్ రాడ్ పెట్టేశారు. కంప్లీట్గా యాప్లో మనకు పర్మిషన్ ఇచ్చేశారు. ఇప్పుడు పోల్ ఎక్కొచ్చు మనం, LC clear. నువ్వు ఎక్కంగానే ఎర్త్ రాడ్ పెట్టేసి సేఫ్టీ బెల్ట్ మెయింటైన్ చేసి ఇన్సులేటర్ మార్చేసేయి, మనం బ్రేక్ డౌన్ క్లియర్ అయిపోతుంది.
ఓకే
హేమంత్, ఇంతకుముందు LC తీసుకున్న పోల్ దగ్గర ఇన్సులేటర్ మార్చేసినాము, కంప్లీట్ క్లియర్ అయిపోయింది. ఎర్త్ రాడ్ కూడా తీసేసినాము. ఆ ఎర్త్ రాడ్ తీసింది రాజేందర్ అసిస్టెంట్ లైన్మెన్ దిగింది కూడా ఫోటో తీసి యాప్లో అప్లోడ్ చేస్తున్నాను. మేము అంతా క్లియర్గా ఉన్నాము. LC return చేసేసి పవర్ ఆన్ చేయి, ఛార్జ్ చేయి.
ఆన్ చేస్తున్నా సార్. పోల్ దిగిరు కదా?
మాదంతా ఓకే, క్లియర్.
ఓకే సార్, బ్లేడ్లు కొడుతున్నా.
Thank you.
Sir, earthing తీసేసిరుగా లైన్లో. ఓకే సార్, 3 బ్లేడ్లు కొట్టా, ఫోటో యాప్లో అప్లోడ్ చేస్తున్నా. అలాగే ఆన్ చేస్తున్నా సార్, ఆన్ చేస్తున్నా సార్.
Thank you.